ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eleven height, BTech M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. వన్ సిక్స్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. వెల్ సెటిల్డ్ మ్యాచ్ అండి. ప్రాపర్టీస్ కూడా చాలా హైలీలో ఉన్నాయి. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five four height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five five height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా ఫుల్ స్టాక్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. యుఎస్ఏలో హండ్రెడ్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా.